అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆకాశపు మంచును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆదికాండం 27:28. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ఆకాశపు మంచు ఆశీర్వాదానికి సూచనగా ఉంటున్నది. హోషే 14:5లో చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును. ఈ వాక్కు కూడా మంచు ఫలింపుకు సాధనంగా సూచిస్తా ఉంది. కీర్తన 133:3, సీయోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదము, శాశ్వత జీవము అచ్చట ఉండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాటలో అందము, ఆశీర్వాదం, శాశ్వత జీవము మంచు ప్రొడ్యూస్ చేస్తున్నట్లుగా ఈ వాక్కు తెలియజేస్తా ఉంది. యెషయా 26:19, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. మంటిలో పడిన వారులారా మేల్కొని ఉత్సహించుడి, నీ మంచు ప్రకాశమానమైన మంచు. ఈ వాక్కు కూడా మంచు జీవాన్ని ఇచ్చేది, జీవింప చేసేది, ఆకర్షణీయమైనదిగా కూడా అని తెలియచేస్తా ఉంది. ద్వితీయోపదేశకాండం 33:28, ఇశ్రాయేలీయులు నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్షారసముల దేశంలో నుండును, అతనిపై ఆకాశపు మంచును కురిపించును. ఇక్కడ కూడా ఆకాశపు మంచు ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తుంది కనుక నిర్భయంగా నివసించవచ్చు అన్న సంగతిని వాక్కు తెలియచేస్తా ఉంది. చివరిగా ద్వితీయోపదేశకాండం 32:2, మంచును ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని, ఫలింపును దేవుని వాక్కుతో పోల్చబడటం మనం చూస్తా ఉన్నాం ఇక్కడ. అలాగే మరో అద్భుతమైన మాట ఏంటంటే, అలనాడు ఇశ్రాయేలీల కొరకు ఆహారము మొదట మంచుగానే పడింది. అది తదుపరి మన్నాగా మారినట్లుగా ఆ మన్నా వారికి ఆహారమై వారిని జీవింపు చేసిందిగాను చూస్తున్నాం. ప్రైజ్లో. అట్లీతిగా భూసారము పెంచినదిగాను, చెట్లను ఫలింప చేయనిదిగాను, మంటిలో జీవాన్ని ఉద్భవింప చేయనిదిగాను, మంటికి భూమికి చెట్లకు అందాన్ని ఆకర్షణను కలిగించినదిగాను ఉండే ఆ మంచు మనందరికీ దేవుడు నాకు నీకు ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, జీవాన్ని, ఫలింపును ఇచ్చే ఆ మంచును దేవుడు నాకు నీకు మెండుగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, భూమికి, చెట్టునకు, మంటికి జీవాన్ని, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, ఫలింపును ఇచ్చే మంచు వలె నాకు మాకు మీరు ఉండి మెండైన దీవెనలు నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.